రాష్ట్ర ప్రభుత్వం నూతన జిల్లాల ఏర్పాటు పేరుతో అన్నమయ్య జిల్లాను రెండుగా విభజించింది. విభజనలో ఇప్పటికే అత్యంత వెనుకబడే ప్రాంతంగా గతంలో ఉమ్మడి అన్నమయ్య జిల్లా ఉండేది. ఇప్పుడు విభజించడంతో మరింత వెనుకబడిన ప్రాంతంగా ఏర్పడుతుంది. అటు రైల్వే కోడూరు, రాజంపేట, రాయచోటి మూడు నియోజకవర్గాలు కూడా చాలా అత్యంత వెనుకబడినవే. ఈ విభజన కారణంగా ఈ ప్రభుత్వం ఇప్పటికే సంవత్సరం 9 నెలలు అయినప్పటికీ ఒక్క రూపాయి కూడా నిధులు ఇక్కడ కేటాయించలేదు. ప్రాజెక్టులకు సంబంధించి మొత్తం కాలువలు దుగి హంద్రీ హెచ్ఎన్ఎస్ఎస్కు సంబంధించి శ్రీనివాసపురం రిజర్వాయర్ కానీ, అటు ప్రస్తుత చిత్తూరు జిల్లాలోకి వచ్చే అడవిపల్లి రిజర్వాయర్కి కూడా కాలువలు పూర్తి అయినా ఇంతవరకు నిధులు కేటాయించక అవి అలాగే ఉన్నాయి. ఈ పరిస్థితి విభజన తర్వాత మరింత పూర్తిగా అధ్వానంగా తయారవుతుంది. అదేవిధంగా జిల్లా కేంద్రం అయినందువల్ల ఆసుపత్రులు కానీ, విద్యా సంస్థలు కానీ, ఇతర రకాల అభివృద్ధి కార్యక్రమాలు కొంత ప్రైవేటుగానే ప్రభుత్వ సంబంధం లేకుండా ఏర్పాటైనాయి. అవన్నీ కూడా ఈరోజు జిల్లా విభజన కారణంతో నిలబడిపోతే ఈ ప్రాంతం మరింత వెనుకబాటుతనం, మరింత ఇబ్బందిగా తయారవుతుంది. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే రాయచోటి మీద కక్ష కట్టే ఈ విధంగా చేసిందన్న అభిప్రాయం ప్రజల్లో అయితే పూర్తిగా ఉంది. ఎందుకోసమంటే 3 పర్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలుపొందినప్పటికీ నాలుగో పర్యాయం తొలిసారిగా తెలుగుదేశానికి ఓటేశారు. తెలుగుదేశానికి ఓటు వచ్చిన తర్వాత మంత్రివర్గంలో స్థానం కల్పించడంతో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఆశించారు. వాళ్ళ ఆశలు, వాళ్ళ ఆలోచనకు, ఆశయాలకు భిన్నంగా ఇక్కడ పూర్తిగా రద్దు ప్రభుత్వ విధానం ఉంది. రద్దు ఈ ఇది జిల్లాను విభజించడం వల్ల మరింత వెనుకబాటుతనం వస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి ఒక్క రూపాయి కూడా కొత్త ప్రాజెక్టులు కానీ, కొత్త విధానాలు కానీ, కొత్తవి ఏమీ ఇక్కడ చేసిన దాఖలాలు లేవు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే కలెక్టర్ కార్యాలయానికి సంబంధించి, ఎస్పీ కార్యాలయాలకు సంబంధించి, ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి నిర్మాణాలు చేపడితేనే భవిష్యత్తులో ఇక్కడ జిల్లా ఉంటుందన్న నమ్మకం ప్రజల్లో కలుగుతుంది. లేకపోతే బలహీనంగా ఉన్న రాయచోటి రేపు ఈ ఉన్న ఈ జిల్లా కేంద్ర హోదా కూడా పోతుందన్న అభిప్రాయం ప్రజల్లో ఉంది. దీన్ని నివృత్తి చేసి ప్రభుత్వం ప్రజలకు ఒక విధమైన హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం తేనె తుట్టును కదిపినట్టు జిల్లా కేంద్రాల విభజనను ప్రకటన చేసిన తర్వాత ఒక విధమైన నాటకాలు అన్నట్టే కనిపిస్తోంది. ఓ పక్కేమో రాష్ట్ర మంత్రి రాయచోటి నియోజకవర్గం రాయచోటి నుంచి జిల్లా కేంద్రం మారదని చెప్పి ప్రకటన ఇస్తుంటే, మరోపక్క రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు రాజంపేటలో జిల్లా కేంద్రం కావాలని చెప్పి, కూడా చైర్మన్ రాజంపేటలో జిల్లా కేంద్రం కావాలని చెప్పి కోడూరు రాజంపేటకు సంబంధించిన రాష్ట్ర నాయకులే మాట్లాడుతున్నారు. సిద్ధవటం, ఒంటిమిట్ట అన్నమయ్య జిల్లాలో కలపడంతో ఆ రెండు కూడా కడపలోనే ఉండాలని టీడీపీ పాలిట్ బ్యూరో మెంబర్ మాట్లాడుతున్నారు. ఈ ముగ్గురు రాష్ట్ర స్థాయి నాయకులు ఈ విధంగా మాట్లాడడం ప్రజలను ఒక విధంగా గందరగోళపరచడమే, గందరగోళపరిచి దానికి ఉన్నట్లుంది. లేదంటే కనుక తెలుగుదేశం పార్టీ పూర్తిగా వాళ్ళ పార్టీలో పట్టు కోల్పోయి అలా ఉందో అర్థం కాని పరిస్థితి ఉంది. ప్రజలను మాత్రం అయోమయంలోకి నెట్టివేయడం జరుగుతుంది. ఎక్కడో ఉంది, గతంలో రాజంపేట రెవెన్యూ డివిజన్లో ఉండేది. బద్వేల్ నియోజకవర్గంలోని పోరుమామిళ్ళ, కలసపాడు మండలాలు దాదాపు రాజంపేటకు 180 నుంచి 210 కిలోమీటర్ల దూరము అంత డిస్టర్బెన్స్ ఉంది. ఇప్పుడు అది కూడా దీంట్లో కలుపుతారన్న ఒక ఊహాగానాలు ఏర్పడడంతో బద్వేల్ ప్రాంతంలో కూడా ఆందోళన మొదలైనాయి. కడపలో, అనంతపురం, మదనపల్లెలో అయితే జిల్లాకు మూడు రకాల పేర్లతో ఒక విధమైన ఆందోళన జరుగుతూ ఉంటే, రాయచోటిలో జిల్లా కేంద్రం ఉంటుందని ఒక ప్రచారం జరుగుతూ ఉంటే, కోడూరు రాజంపేటకు జిల్లా కేంద్రం రావాలని చెప్పి తెలుగుదేశం పార్టీని అన్నింటిలో కూడా తెలుగుదేశం పార్టీని నాయకత్వం వహించి ఆందోళన చేపట్టడం అంటే ఇది ప్రజలను గందరగోళపరచడం అన్నా ఉండాలా, లేదా పార్టీ అధిష్టానం మీద అసంతృప్తితో కింది స్థాయి నాయకులు చేస్తానని అనుకోవాలనో, లేకపోతే చంద్రబాబు నాయుడు వీళ్ళతో చేయిస్తానో అర్థంగానే అయోమయ పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది.